బుజ్జి ఏం చేస్తున్నావు?
శనగల చాట్ చేస్తున్నాను.
శనగల చాట. సారీ, నేను వీడియో తీసుకుంటాను. ఈ శనగలు నానబెట్టావా?
నానబెట్టి 4 గంటలు నానబెట్టి ఇప్పుడు వాటర్ గ్లాస్ వాటర్ వేసి కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టాను శనగలు.
శనగల్లో గ్లాస్ వాటర్ వేసి కొద్దిగా సాల్ట్ వేసి అయితే ఉడకబెట్టారండి. ఉడకబెడుతున్నారు, స్టవ్ మీద పెట్టారు. ఇప్పుడు బుజ్జి శనగలు ఉడికిపోయినాయా?
ఉడికిపోయినాయి.
ఒకసారి చూపించు. బుజ్జి శనగలు ఉడికిపోయినాయా?
ఉడికిపోయినాయి.
ఇందాక మా అమ్మగారు పెట్టి ఉడికించిన శనగలండి ఇవి. ఈ స్టవ్ మీద ఒక గ్లాస్ వాటర్ పోసారు కదా, కరెక్ట్గా సరిపోయిందండి వాటర్ అయితే శనగలు ఉడకడానికి. సార్ నొక్కి చూపించు సార్.
ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తున్నాను.
ఉల్లిపాయల శనగల చాట్ అయితే చేస్తున్నారండి. ఉల్లిపాయలు వేశారు, తర్వాత టమాటాలండి, టమాటా ముక్కలు, కొత్తిమీర అండి, కొద్దిగా కారం అండి, కొద్దిగా సాల్ట్, చాట్ మసాలా కొద్దిగా అండి. చాట్ మసాలా అన్నీ వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. మొత్తం కలిసే విధంగా కలపాలి. ఒక చెక్క నిమ్మకాయ అయితే పిండుతున్నారు. నిమ్మకాయ పిండిన తర్వాత స్పూన్ తోటి అంతా నిమ్మకాయ చెక్క వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలండి. వేయించిన వేరుశనగ గుళ్ళండి, కారపూస అండి, మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఒకసారి టేస్ట్ చూసుకోండి. సాల్ట్ కానీ నిమ్మరసం కానీ కొంచెం తక్కువైతే వేసుకోవచ్చు. అంతా కలిసే విధంగా కలుపుకోవాలండి. నిమ్మరసం తక్కువైనా సాల్ట్ తక్కువైనా కూడా వేసుకోవచ్చు. అయిపోయిందా? కలిపేసావా? ఇంకేకేసి వాళ్ళు తినేస్తారు.
కొత్తిమీర అది
శనగల చాట్ అయితే రెడీ అయిపోయింది. మా పిల్లలిద్దరికి చెరువు ప్లేట్ వచ్చేసిందండి. ఇప్పుడు అందులో పెడుతున్నారు.
చాలా టేస్ట్గా ఉందండి శనగల చాట్ అయితే. పిల్లలకి ఈవినింగ్ టైంలో స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఇలా స్నాక్స్ చేసి ఇచ్చేస్తూ ఉంటే వాళ్ళు ఇంట్లోనే తినేస్తారు. బయట నుంచి కొనుక్కుని తెచ్చుకోవాలని అనుకోరండి. ఇలా మనం సింపుల్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చు అనమాట. మనం శనగలు ఈరోజు ఈవినింగ్ చేసుకునేటప్పుడు మార్నింగ్ 4 గంటల ముందైతే నానబెట్టేసుకోవచ్చండి. బాగా నానతాయి.
చాట్ రెడీ అయింది అమలు.
చాట్ రెడీ అయిపోయిందంటండి. ఇదిగో చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, చాలా టేస్ట్గా వచ్చిందండి. నేను తిని చూశాను, టేస్ట్ చాలా చాలా బాగుంది. ఇలాగా చేసేసుకోవచ్చు మనం ఇంట్లోనే సింపుల్గా చేసేసుకోవచ్చండి. అన్నీ ఇంట్లో ఉండే వస్తువులతో ఒకటే చేస్తున్నాం కాబట్టి పెద్దగా ఇబ్బంది కూడా ఉండదు, హ్యాపీగా తినేయచ్చు. మా పిల్లలిద్దరూ వచ్చి ప్లేట్లు అయితే తీసుకెళ్ళిపోయారు. రెడీ చేసినంతసేపు రారండి. అయ్యే సరే అయితే టేస్ట్ చూస్తున్నారు, ఎలా ఉందో చూసి చెప్పు. శనగల చాట్ అయితే రెడీ అయిపోయిందండి. తింటాం కూడా మొదలెట్టేశారు మా పిల్లలు అయితే. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.